వంకాయ కూర చేసారు పుల్లగా ఉంది.
వాళ్ళు చేయమంటే అంటున్నాడు. అదిగో ఓకే చెయ్యి, నువ్వే చెయ్యి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వీడియో అంత బాగుండబోతుంది. నమస్తే దోస్తులు, హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఈరోజు స్పెషల్ వీడియో, చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో. నేను ఈరోజు వీడియో తీయటానికి గల కారణం ఏంటంటే, మా నాన్నతో ఈరోజు కర్రీ చెప్పిపోతున్నాను. పచ్చిపప్పు కోడిగుడ్డు సూపర్ చేస్తాడు మా నాన్న. అది మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అది. అంటే మా నాన్న చేత తెచ్చుకొని తినటం అంటే బాగా ఇష్టము. సూపర్ అంటే సూపర్ చేస్తాడు. ఆ వీడియో మొత్తం ఇప్పుడు నేను పెడుతున్నాను, చూడండి తప్పకుండా. ఇలా కానీ ట్రై చేసి చూడండి, మీకు నచ్చకపోతే అప్పుడు అడగండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దామా? ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి పెట్టి రెడీగా ఉంచానండి. ఇక స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక మా నాన్న వస్తాడు. మా నాన్న వచ్చి చేస్తాడు ఈ వీడియో. ఆ వంట అంతా చూద్దాం. ఇందులో చెక్క, లవంగ, ధనియాలు దోరగా వేయించుకొని ఇట్లా పౌడర్ లాగా దంచి పెట్టుకుంటున్నాము. వాళ్ళు చేయమంటే నేను వీడియోలో చెయ్యను, నేను నేను చెబుతా కావాలంటే నువ్వు చేసుకో, నేను కలపన్నా అంటున్నాడు. అదిగో ఓకే చెయ్యి, నువ్వే చెయ్యి. ఫస్ట్ ఆనియన్ చేస్తున్నాడు, చూడండి ఎలా చేస్తున్నాడు. నిజంగా మా నాకైతే నా చిన్నతనం జ్ఞాపకం వచ్చింది. అమ్మ డ్యూటీకి, నాన్న డ్యూటీకి, ఇద్దరు డ్యూటీలకి వెళ్ళేవాళ్ళు. సో కొద్దిగా నాన్న ఎర్లీగా ఇంటికి వచ్చినప్పుడు పిల్లలకి క్యారేజీ పెట్టడం కోసం బాగా లేట్ అయిపోయిద్దేమోనని హడావిడిగా పాపం నానే చేసేవాడు. ఇట్లా తెలిసిన వంట ఏదన్నా ఉందంటే ఇలా కర్రీ అంటే నాన్న కర్రీస్ బాగా చేస్తాడు కాబట్టి అదే నాకు వచ్చింది అనుకుంటా మా నాన్న నుంచి వంటలు చేసే అలవాటు. ఆయన పాపం అంత కష్టపడి హడావిడిగా ఆయన డ్యూటీ చేసుకొని డ్యూటీ ముగించుకొని ఇంటికి వచ్చి మళ్ళీ మాకు క్యారేజీ పెట్టడం కోసం, నాకు అక్కకి అన్నకి మా ముగ్గురికి క్యారేజీ పెట్టడం కోసం హడావిడిగా చేసి పాపం మా నాన్న నడుచుకుంటూ తీసుకొచ్చేవాడండి క్యారేజీ. దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. సో రెండు కిలోమీటర్ల దూరం మా నాన్న నడుచుకుంటా మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా పిల్లలకి క్యారేజీ చేతికి అందించాలని చాలా దూరం నడుచుకుంటా వచ్చేవాడు. ఆయన డ్యూటీ చేసుకునేవాడు, క్యారేజ్ తీసుకొచ్చేట ఆయన క్యారేజ్ తీసుకొని వచ్చేవాడు. అసలు ఎంత కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు వాళ్ళు. సో ఆ రోజు అయితే నాకు మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది. ఆనియన్స్ కొంచెం బాగా వేగిన వెంటనే దోరగా వేగాక టమాటా వేసాడు. టమాటా వేసి దాని మీద లైట్గా ఉప్పు చల్లి కొద్దిగా కలిపి పొయ్యి మీద అలాగే మంట పెట్టి ఉంచుతాడంట. అది బాగా కుక్ అయిన తర్వాత అప్పుడు చేస్తాడు మిగతా ప్రాసెస్.
కొద్దిగా చింతపండు వేస్తున్నాడండి, ఎందుకంటే తీపిగా ఉంటుందంట. అందుకని చింతపండు వేస్తే తీపి పులుపు రెండు కలిసి అదొక రకమైన కాంబినేషను.
ఆ?
చింతపండు ఎందుకు వేసాడంటుంది,
అంటే టమాటా ఉన్నాయి కాబట్టి తీయగా ఉంటుంది. అందుకు కొంచెం చింతపండు వేస్తే రెండు లెవెల్ అయిపోద్ది.
లెవెల్ అయిద్ది. అది అదండి పరిస్థితి. టమాటా ఉంది కాబట్టి
పుల్లగా వంకాయ కూర చేసారు, పుల్లగా ఉంది చింతపండు.
చింతపండు వేయలే అల్లా, టమాటా.
టమాటా.
ఆ.
పద్దాకలా అటు ఇటు తిరగటానికి కుదరదని చెప్పి కుర్చీ వేసాము ఇక్కడే కదలకుండా. ఏడే కూర్చుంటున్నాడు, ఏడే చూస్తున్నాడు. పసుపు యాడ్ చేస్తున్నాడు. సీరియస్గా అందులో నిమగ్నం అయిపోయాడు అన్నమాట. ఏం పట్టించుకోవట్లేదు, చేసే పని మీదే ఉన్నాడు.
ఇంట్రెస్టింగ్.
సీరియస్గా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు. కారం వేస్తున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనా అంటే కారం ఉడికాక వేయాలి అంటున్నాడు. మన మాస్టర్ హెల్పర్ అనమాట, వెనకాల అన్ని అందిస్తు.
ఎప్పుడు అందరికీ హెల్పర్నే. నీవు చేస్తే నీ వంటకి హెల్పర్నే, ఇప్పుడు మామయ్యకి హెల్పర్నే,
మా అమ్మ చేసినప్పుడు కూడా హెల్పర్ అయ్యాయి.
హెల్పర్ అందరికీ హెల్పర్నే. ఏం చేస్తాం,
ఇందాక మనం దంచి పెట్టుకున్న చెక్క, లవంగ, ధనియాల పౌడర్ ఉంది కదా, ఆ మూడు కలిపి వేసేసాడు.
చెక్క లవంగ.
వేసి అందులో మిక్స్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాడు. మేమేమన్నప్పుడు వేయలేదు,
ఆయన ఇష్టం. ఏంటి
ఆయన చూసి వేస్తున్నాడు అనమాట. అది మా నాన్నే చేయాలి, అది మా నాన్న చేస్తేనే బాగుంటుంది. మళ్ళీ మా అమ్మ చేసినా కానీ అంత టేస్ట్ రాదు. మా అమ్మ చేసినా కానీ రాదు, మా నాన్నే బాగా చేస్తాడు అది. మా అమ్మకు కూడా మా నాన్నే చెబుతాడు, ఎటు చేయి ఎటు చేయి ఎటు చేయి, ఏ ఏది నువ్వు చేసేదే అని చెప్పి మా అమ్మకు కూడా మా నాన్నే వంటలు నేర్పిస్తాడు. నాన్న ఎగ్స్ పగలగొట్టి వేయటం కొంచెం ఇబ్బంది అయిద్దని నేనే అన్ని పగలగొట్టి ఒక బాక్స్లో పెట్టాను. సో ఇప్పుడు వేసేస్తాడంట, చూద్దాం. మొత్తం ఒక సిక్స్ are five అనుకుంటా, సిక్స్ మొత్తం ఆరు గుడ్లు కొట్టేసాము. సాయంత్రానికి విన్నీకి, నాన్నకి, మాకు నలుగురికి కావాలిగా, ఐదుగురికి, ఆ నలుగురికి. అమ్మ లేదులేండి, అమ్మ వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది, అమ్మగారింటికి. ఇక అందుకని మేము వరకే చేసుకుంటున్నాము, మా అమ్మ లేదు, క్యాన్సిల్. ఇప్పుడు వేస్తున్నాడండి పచ్చిపప్పు. ఇవన్నీ ఉడకబెట్టి పెట్టాను కదా నేను. మళ్ళీ మా నాన్న చేతి వంట తింటున్నా ఈరోజు నేను. ఇక అలా ఎగ్స్ వేసి కొట్టుకున్నాడు కదా, అదంతా కొంచెం బాగా నూనెలో మగ్గి కారంలో మగ్గిన తర్వాత ఎగ్స్ని అప్పుడు లాస్ట్లో మనం నానబెట్టుకొని లేదంటే ఉడకబెట్టుకోండి. మేమైతే నానబెట్టాము, ఉడకబెట్టాము, రెండు చేసాము. ఆ పచ్చిపప్పుని వేసాడు. సో ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ మొత్తం పోయి మళ్ళీ ఇందులో ఉన్న ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని అలా కొంచెం మగ్గిస్తాడు. మగ్గించి ఇంకా తీస్తాడు. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేస్తాడు అనమాట. వంట అయితే క్లియర్ అయిపోయింది.
అడుగు అంటుతుంది
సూపర్ అంటది టేస్ట్ మాత్రం. చూసి చెప్దాం ఎలా ఉంటుంది అనేది.
మరి.
చూస్తున్నాడు. ఎలా ఉంది నానా? బాగుందా? అది పరిస్థితి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్రతి ఒక్కరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ప్రతిరోజు షార్ట్స్ పెడుతున్నాను, చూసి లైక్ చేస్తారని ఆదరిస్తున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే లాంగ్ వీడియోస్కి మనకైతే వ్యూస్ రావట్లేదు. కొంతకాలం తర్వాత లాంగ్ వీడియోస్ పెడదామని వెయిట్ చేస్తున్నాను. అందుకని ప్రజెంట్ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. ఈ లాంగ్ వీడియో అయితే చాలా బాగుంటుందని అనిపించింది నాకు కూడా. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆర్చిస్తున్నాను. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటా మరి దోస్తులు.